సో ఇటీవల ప్రారంభించిన ప్రధానమంత్రి గారు ఇటీవల ప్రారంభించిన మనకి బీమా సఖి బీమా సఖి అనే పథకం ఎందుకంత ప్రాచుర్యంలోకి అయితే రాబోతుందని మనం చూసుకున్నట్లయితే ఈ పథకానికి సంబంధించి సమగ్ర సమాచారం మీకు అయితే అందిస్తాను. ముఖ్యంగా ఈ పథకం ద్వారా ఏకంగా ప్రతి నెల కూడా స్టైఫండ్ అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. మహిళల కోసం, మహిళలను ఆర్థికంగా ఆదుకునేందుకు ఈ పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ పథకాన్ని మూడు సంవత్సరాల పాటు గవర్నమెంట్ అయితే ఇంప్లిమెంట్ చేయబోతుందన్నమాట. తర్వాత సో ఎల్ఐసి అయితే చూసుకుంటుంది. అయితే వాస్తవంగా ప్రతి ఒక్కరికి తెలిసిందే, ప్రతి ఊర్లో కూడా ఎల్ఐసి ఏజెంట్లు అయితే ఉంటారు. అయితే ఈ ఎల్ఐసి ఏజెంట్లు అనేవారు ఎప్పుడూ కూడా ఎక్కువగా మ్యాక్సిమం పురుషులే ఉండడం అయితే జరిగిందనమాట. అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన బీమా సఖి పేరుతో కేవలం మహిళలకు మాత్రమే ఎల్ఐసి ఏజెంట్ల కింద అవకాశం అయితే ఇస్తారన్నమాట. ప్రతి ఊర్లో కూడా ఈ ఎల్ఐసి ఏజెంట్ల కింద దాదాపు ఎల్ఐసి అయితే తీసుకుంటుంది. ఈ ఎల్ఐసి తీసుకున్నప్పుడు ముందు మూడు సంవత్సరాలు కూడా ముందు మూడు సంవత్సరాలు కూడా ప్రత్యేకంగా మహిళల కోసం, ఎందుకంటే ఫస్ట్లోనే వాళ్ళు పాలసీలు అయితే కట్టించలేరు కాబట్టి వారికి మ్యాక్సిమం డబ్బులు రావు కాబట్టి మూడు సంవత్సరాల పాటు ప్రభుత్వం డబ్బులు అయితే చెల్లించబోతుంది అనమాట. ప్రభుత్వం ఏం చేస్తుందంటే మొదటి ఏడాదిలో ప్రతి నెల ఏడు వేల రూపాయలు, రెండో ఏడాదిలో ప్రతి నెల ఆరు వేల రూపాయలు, మూడవ ఏడాది ప్రతి నెల కూడా ఐదు వేల రూపాయలు అయితే స్టైఫండ్ కింద అయితే ఇవ్వబోతుంది. తర్వాత నుంచి ఈ లోపల వారు పాలసీలు అయితే కట్టించుకుంటారు కాబట్టి వాటి కమిషన్ అయితే వస్తుందన్నమాట. సో ఈ విధంగా ఈ కార్యక్రమానికి అయితే శ్రీకారం చుట్టారు. దాదాపు మనకు చూసుకున్నట్లయితే టెన్త్ క్లాస్ నుంచి పట్టుకుని డిగ్రీ చదివిన వారందరూ కూడా అవకాశం అయితే ఉంటుంది అని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా దాంతోపాటు నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాలు మనకి పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరానికి దీనికి టైం పీరియడ్ అయితే లేదనమాట. ఎవరన్నా కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. ఎందుకంటే ఇవి ఎల్ఐసి సంబంధించిన పాలసీలు కట్టించడం కాబట్టి దాదాపు డెబ్బై సంవత్సరాల వరకు కూడా అవకాశం అయితే ఉంటుంది. పద్దెనిమిది నుంచి డెబ్బై సంవత్సరాల వరకు వరకు కూడాను. సో అందరికీ అవకాశం అయితే ఉంటుంది. దీనికి సంబంధించి ఎల్ఐసి ప్రత్యేకంగా నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసి అప్పుడు అప్లికేషన్ పెట్టుకోవాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అందువల్ల తొందరలోనే నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది ఈ పథకానికి సంబంధించి. అప్పుడు మహిళలందరూ కూడా అప్లై చేసుకోవాలి. దానికి సంబంధించి నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మీకు క్లియర్ వీడియో రూపంలో తెలియజేస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.